బొత్స సత్యనారాయణకు తీవ్ర అస్తవ్యస్త, హుటాహుటిన హాస్పిటల్కు వెళ్ళి పరామర్శించారట నటసింహం నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఏపీ వైసీపీ సీనియర్ నేతల్లో ఒకరైన ఉత్తరాంధ్ర నాయకుడు బొత్స సత్యనారాయణ ఇవాళ అకస్మాత్తుగా అస్తవ్యస్తకు గురయ్యారు. విశాఖలో పార్టీ పిలుపు మేరకు నిర్వహిస్తున్న వెన్నుపోటు దినం నిరసనలో పాల్గొంటున్న సమయంలో బొత్స అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయారు. దీంతో వైసీపీ నేతలు ఆయన్ను హుటాహుటిన హాస్పిటల్కు తరలించి వైద్యం అందించారు. ఈ నేపథ్యంలో ఆందోళనలో ఉన్న పార్టీ శ్రేణులకు ఊరట కలిగించేలా వైసీపీ బొత్స హెల్త్ అప్డేట్ను విడుదల చేసింది. బొత్స సత్యనారాయణ తాజాగా ఆరోగ్యంగా ఉన్నారని వైసీపీ కొద్దిసేపటి క్రితమే ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఇందులో ఆయన ఆరోగ్యంగా ఉన్నట్లు వెల్లడించింది. అంతేకాదు, ఆసుపత్రిలో బొత్స నడుస్తూ మాట్లాడుతున్న వీడియోను సైతం పోస్ట్ చేసింది. దీంతో బొత్స సత్యనారాయణ హెల్త్ అప్డేట్పై వైసీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే బొత్స సత్యనారాయణ ఆరోగ్య పరిస్థితిపై పదుల సంఖ్యలో ఫోన్లు వస్తుండటంతో వైసీపీ అధికారికంగా వివరాలు వెల్లడించి వారికి ఊరటనిచ్చింది. ఇక బొత్స సత్యనారాయణ గత ఎన్నికల్లో ఓటమి పాలై ఆయన్ను వైసీపీ ఎమ్మెల్సీగా గెలిపించుకొని మండలి విపక్ష నేత హోదా కూడా ఇచ్చింది. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కీలకంగా ఉన్న బొత్స సత్యనారాయణ గతంలో గుండె ఆపరేషన్ కూడా జరిగింది. దీంతో ఇవాళ ఆయన కుప్పకూలగానే ఏం జరిగిందో తెలియక వైసీపీ శ్రేణులు టెన్షన్ పడ్డారు. అయితే ఆయన్ను హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఇక తన ఆరోగ్య పరిస్థితిపై సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఆరా తీస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ కొద్దిసేపటి క్రితమే హాస్పిటల్కు వెళ్ళి బొత్స సత్యనారాయణను పరామర్శించి తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని అలాగే డాక్టర్లతో కూడా ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే బొత్స సత్యనారాయణకు అలాగే నరసింహం నందమూరి బాలకృష్ణకు మధ్య ఉన్న సంబంధం గురించి మనందరికీ తెలిసిందే. ఇక వారి మధ్య ఉన్న స్నేహపూర్వక బంధం గురించి మనందరికీ విదితమే. ఇక ఆ నేపథ్యంలోనే బొత్స సత్యనారాయణకు అస్తవ్యస్తత అని తెలియగానే నరసింహం నందమూరి బాలకృష్ణ ప్రత్యేకంగా తన ఉన్న హాస్పిటల్కు వెళ్ళి తనను కలిసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి.